ఇటీవల కాలంలో telugu cinema మార్కెట్ విపరీతంగా పెరిగిపోయింది. మన చిత్రాలు ప్రపంచవ్యాప్తంగా వందల కోట్లు వసూలు రాబడుతూ బాక్సాఫీస్ని షేక్ చేస్తున్నాయి. తెలుగులోనే కాకుండా ఇతర భాషల్లోనూ భారీ వసూళ్లను సాధిస్తూ పాన్ ఇండియా స్థాయిలో సత్తా చాటుతున్నాయి. మిగతా ఇండస్ట్రీలలో స్టార్ హీరోలు మినిమం ఓపెనింగ్స్ కూడా తెచ్చుకోవడానికి కష్టపడుతుంటే tollywood స్టార్లు మాత్రం సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్నారు. దీంతో మన హీరోల రేంజ్ పూర్తిగా మారిపోయింది. మనోళ్ళపై ఖర్చు చేసిన బడ్జెట్కి రెట్టింపు కలెక్షన్ తెస్తుండడంతో కోట్లు పెట్టుబడి పెట్టి సినిమాలు తీయడానికి నిర్మాతలు సైతం ఆసక్తి కనబరుస్తున్నారు. tollywoodలో ప్రస్తుతం రెండు వందల యాభై కోట్లకు పైగా బడ్జెట్ ఖర్చు పెట్టి సినిమాలు తీసే అగ్ర హీరోలు ఏడుగురు ఉన్నారు. వీరిలో మెగా ఫ్యామిలీ నుంచే చిరంజీవి, pawan kalyan, allu arjun, ramcharan లాంటి నలుగురు స్టార్లు ఉన్నారు. అలాగే prabhas, mahesh Babu, జూనియర్ ntr లాంటి మరో ముగ్గురు స్టార్ హీరోలు కూడా ఉన్నారు. వీళ్ళంతా భారీ బడ్జెట్ సినిమాల్లో నటించడమే కాదు, అదే స్థాయిలో మార్కెటింగ్ చేసి బిజినెస్ చేయగలుగుతారు. సినిమా ఎలా ఉన్నా సరే టాక్తో సంబంధం లేకుండా కేవలం తమ స్టార్డంతో బాక్సాఫీస్ దగ్గర భారీ వసూళ్లను పెడుతుంటారు. మర్చిపోకుండా మా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక prabhas స్టార్ prabhasని తీసుకుంటే బాహుబలి టూతో వరల్డ్ వైడ్గా పద్దెనిమిది వందల కోట్లకు పైగా గ్రాస్ రాబట్టారు. సలార్తో ఏడు వందల కోట్లు కొల్లగొట్టారు. ఇప్పుడు లేటెస్ట్గా kalkiతో మరోసారి వెయ్యి కోట్ల క్లబ్లో చేరారు. Young tiger N T R, mega power star ramcharan కూడా త్రిబుల్ ఆర్ మూవీతో వెయ్యి కోట్ల మైల్ స్టోన్ని క్రాస్ చేశారు. సూపర్ స్టార్ mahesh Babu గుంటూరు కారం మూవీకి మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చినా సరే తన స్టార్ పవర్తో రెండు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ని రాబట్టారు. ఐకాన్ స్టార్ allu arjun పుష్ప చిత్రంలో మూడు వందల యాభై కోట్ల పైగా కలెక్షన్ అందుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి లాంటి సీనియర్ హీరోలు వాల్తేరు వీరయ్య సినిమాతో రెండు వందల కోట్ల క్లబ్లో చేరారు. నటసింహ నందమూరి బాలకృష్ణ, విక్టరీ వెంకటేష్, మాస్ మహారాజా రవితేజ లాంటి హీరోలు కూడా వంద కోట్ల క్లబ్లో చేరారు. ఇక తెలుగులో వంద కోట్లు కలెక్ట్ చేసే యంగ్ హీరోలు కూడా చాలామంది ఉన్నారు. వారు nani, Vijaya devara konda, నిఖిల్, సిద్ధు జొన్నలగడ్డ, సాయిధరమ్ తేజ్, teja sajja వంటి హీరోలు సైతం మంచి సినిమా పడితే ఈజీగా వంద కోట్ల పైగా కలెక్షన్ సాధిస్తారు. ఇండియన్ సినిమాలో ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద వందల కోట్లు రాబట్టే స్టామినా ఉన్న ఇంతమంది స్టార్లు మన ఒక్క telugu cinema ఇండస్ట్రీలో మాత్రమే ఉన్నారు. తమిళ్లో రజనీకాంత్, విజయ్, అజిత్ కుమార్ లాంటి ముగ్గురు నలుగురు స్టార్లు మాత్రమే ఉన్నారు. కన్నడలో కేజీఎఫ్ హీరో యష్ ఒక్కడే ఉన్నాడు. మలయాళంలో ఎక్కువగా లిమిటెడ్ బడ్జెట్తో కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు తీస్తుంటారు కాబట్టి వాళ్ళ స్టార్డమ్ను లెక్కలోకి తీసుకోలేం. ఇక బాలీవుడ్లో ఈ మధ్యకాలంలో షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, రణ్బీర్ కపూర్ లాంటి స్టార్లు హీరోలు మాత్రమే రాణిస్తున్నారు. ఇలా మిగతా ఇండస్ట్రీలతో పోల్చి చూస్తే tollywoodలో మాత్రమే ఎక్కువ మంది స్టార్లు ఉన్నారు. తమ స్టార్డంతో ఇండియన్ సినిమాపై కంప్లీట్ డామినేషన్ చేస్తున్నారు. ఈ విషయంలో ఇతర భాషల హీరోలు మన స్టార్లకు కనీస పోటీ కూడా ఇవ్వలేకపోతున్నారు. రాబోయే రోజుల్లో telugu హీరోల నుంచి మరికొన్ని క్రేజీ ప్రాజెక్ట్ రాబోతున్నాయి. ఇవన్నీ కూడా భారీ బడ్జెట్తో రూపొందే సినిమాలే. పాన్ ఇండియా వైడ్గా అందరిలోనూ మంచి అంచనాలున్నాయి. వీటిలో కొన్ని హిట్ అయినా బాక్సాఫీస్ కలకల్లాడిపోతుంది.
అదే జరిగితే ఇంకొన్నేళ్ళు భారతీయ చిత్ర పరిశ్రమలో telugu cinema ఆధిపత్యం ఇలానే కొనసాగుతుంది. వీడియో కానీ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అలాగే కామెంట్స్ చేయండి.